అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు నేను mixed వెజిటేబుల్స్తో paneer gravy curry ఏ విధంగా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ గ్రేవీ కర్రీ అయితే అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి చపాతీల్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఉండే ఈ recipe ని మీరు కూడా తయారు చేయాలనుకుంటే సింపుల్గా నా వీడియో ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మనకి ఈ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి థిక్ గ్రేవీ కావాలండి. దానికోసము ఆనియన్స్, టమోటో, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, కొంచెం కొబ్బరి, కొంచెం గసగసాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పనీర్ని ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత pan పెట్టుకుని pan హీట్ అయ్యాక, ఇది చల్లారిందండి, నేను గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాను. pan హీట్ అయ్యాక హీట్ అయిన తర్వాత వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నీ నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే గట్టిగా ఉండే వెజిటేబుల్స్ వేసుకోండి, అవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. సో వన్ బై వన్ ఇలా వేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెడితే అవి చక్కగా కుక్ అవుతాయండి. మధ్యలో మధ్యలో తీసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. టమాటాలు కుక్ అవ్వడానికి ఈజీ, తొందరగా కుక్ అవుతాయి కాబట్టి టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక టమాటాలు వేసుకుని కొంచెం షాజీరా వేసుకుని మళ్ళీ మంచిగా కలుపుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తీస్తే ఇదిగోండి టమాటాలు చూసారా ఏ విధంగా కుక్ అయినాయో అలా కుక్ అవుతాయి. అలా కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ సాల్ట్ వాటర్లో నానబెట్టుకుని పెట్టుకున్న పనీర్ని వాటర్ని డ్రై చేసి చక్కగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పనీరు మొత్తం కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత పనీర్ కూడా ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుని చక్కగా ఉంటాయండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. కారం మీ స్పైసీకి తగ్గట్లు వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, సరిపోయింది. పనీర్ అయితే నేను పావు కిలో తీసుకున్నాను. తర్వాత మనం ముందుగా గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని దీంట్లో వేసుకోవాలి. ఈ గ్రేవీ చేయడానికి నేను ఫ్రై చేసేటప్పుడు butter కూడా వేసాను, ఆ సంగతి మర్చిపోయాను చెప్పడం. butter వేసుకుని ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం గ్రేవీ వేసిన తర్వాత మూత పెట్టి కొంచెం గరం మసాలా వేసి kottimeera వేసి సర్వ్ చేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా ఉంటుంది ఈ recipe అండ్ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. హంగులు ఆర్భాటాలు హడావుడి ఏమీ లేకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఆ రోజు ఈ కర్రీ చేసి చూడండి, అందరూ అద్భుతంగా ఉంది అంటారు. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.